ఇజ్రాయెల్ దేశంలో పట్టణములకు, ప్రాంతములకు, స్థలములకు, నదులకు, సముద్రాలకు ఒక ప్రత్యేకమైన చరిత్ర కలదని మనం తెలుసుకున్నాం. అలాగే ఆ దేశంలో ఉన్నటువంటి కొండలకు కూడా విశిష్టమైన చరిత్ర ఉన్నది. ఉదాహరణకు గోల్గొతా కొండ, దేవుడు శిలువ బలియాగమైనటువంటి కొండ, మోరియా కొండ, అబ్రహాము బలిగా ఇచ్చినటువంటి కొండ. ఇలా చూసుకున్నట్టయితే అనేక రకమైనటువంటి విషయాలు కొండల మీద జరిగాయి. ఆధ్యాత్మిక పాఠాలు కూడా అక్కడి నుంచి మనం నేర్చుకుంటాం. దేవుడు కూడా కొండలను చూపిస్తూ అనేకమైన విషయాలు బోధించాడు. కానీ ప్రాముఖ్యంగా ఈరోజు వీడియోలో మనం కొన్ని కొండల గురించి నేర్చుకుందాం. కొండలు చెప్పే పాఠాలు, ఆ కొండల యొక్క చరిత్ర ఏమిటో, తద్వారా లోకంలో జరిగినటువంటి ప్రాముఖ్యమైన సంఘటనలు ఏమిటో మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా మోరియా కొండ. ఈ కొండ యెరూషలేములో తూర్పు వైపున ఉండి సముద్ర మట్టమునకు 2500 అడుగుల ఎత్తున ఉన్నది. ఈ పర్వతముపై అబ్రహాము ఇస్సాకును బలిగా ఇచ్చాడు. తరువాత రాజైన దావీదు మందిరము నిర్మాణం కొరకై ఈ కొండను సిద్ధపరిచాడు. రాజైన సొలొమోను దేవుని నామ ఘనత నిమిత్తము మందిరమును క్రీస్తు పూర్వం 967 960 మధ్య మందిరాన్ని ఇదే కొండ మీద కట్టాడు. కానీ మత్తయి 24:1-2 ప్రకారం క్రీస్తు శకం 70న రోమా చక్రవర్తి యగు తీతు ద్వారా రాయి మీద రాయి నిలిచి ఉండకుండా నాశనము చేయబడింది. సొలొమోను రాజు కట్టించి ఆలయ ప్రాకారపు కింద 3 వరుసల రాళ్ళు అక్కడ కూడా నేటికిని ఉన్నది. తదుపరి యెరూషలేము రోమా ప్రభుత్వపు రాజుల కింద ఉండగా క్రీస్తు శకం 312లో కాన్స్టంటైన్ అనే చక్రవర్తి క్రైస్తవుడుగా మారి తన తల్లి అయిన హెలీనా ద్వారా పడిపోయిన ఇతర కట్టడములను కట్టించాడు. కానీ మత్తయి 24:1-2 ప్రకారం ఈ మందిరాన్ని కట్టించలేదు. క్రీస్తు శకం 600 వరకు రాళ్లకు అంటి ఉన్న బంగారం నిమిత్తము అక్కడ పడిపోయిన రాళ్లను ప్రజలు తీసుకొని పోయారు. క్రీస్తు శకం 617 సంవత్సరమున మహమ్మద్ గారు దేవాలయమున్న ఈ స్థలములో నుండి మనుష్య ముఖము గల గుర్రంపై ఒక రాత్రి పరలోకమందున్న అల్లాహ్ యొద్దకు వెళ్ళి ఖురాన్లో రాయబడిన దేవుని వాక్కులను తీసుకొచ్చాడని మహమ్మదీయులు తలంచుదురు. రెండవదిగా అబ్రహాము తన కుమారుడైన ఇష్మాయిలును ఈ స్థలమంది బలిగా ఇచ్చినని మహమ్మదీయులు నమ్ముతారు. కారణములను బట్టి మహమ్మదీయులు మక్కా, మదీనాలతో పాటు ఈ స్థలాన్ని కూడా పవిత్ర స్థలంగా ఎంచుతారు. క్రీస్తు శకం 632లో మహమ్మద్ చనిపోతాడు. ఆయన అనుచరులైన ఖలీఫాలు అన్ని రాజ్యములను జయించుచు క్రీస్తు శకము 637లో యెరూషలేమును జయిస్తారు. తదుపరి మహమ్మదీయులు దానిని పరిపాలించారు. క్రీస్తు శకం 637 నుండి 687 వరకు మహమ్మదీయులు దీనిని ఒక పవిత్ర స్థలముగా ఎంచి ప్రార్థనలు జరిపించారు. క్రీస్తు శకం 687లో అబ్దుల్ మాలిక్ అను మహమ్మదీయ రాజు డోమ్ ఆఫ్ the rock అను పేరుతో ఒమర్ మాస్క్ అని కూడా పిలువబడు ఒక మసీదును ముందున్న దేవాలయ ప్రాంతమంతటి మీద కట్టెను. ఈ కట్టడములో కొంత భాగము 1-2 పర్యాయాలు భూకంపము ద్వారా దెబ్బతిన్నను క్రీస్తు శకం 1040లో సవరించబడినది. క్రీస్తు శకము 1951లో జోర్దన్ రాజు అబ్దుల్లా ఈ మసీదు ద్వారం దగ్గర చంపబడెను. క్రీస్తు శకము 1969లో ఆస్ట్రేలియా దేశస్థుడొకడు మసీదు లోపల భాగమునకు నిప్పు పెట్టగా కొంత భాగం కాలిపోయి తదుపరి బాగు చేయబడినది. ప్రస్తుతం ఈ మసీదు వెలుపల ఉత్తర ప్రాంతమున మహమ్మదీయులు నివసించుచు మసీదులో అనుదినము వాడుకగా ప్రార్థనలు జరిపించుచున్నారు. మసీదు పడమటి వైపు దక్షిణమున యూదులు నివసిస్తారు. యూదులు ఆలయ పడమటి గోడ వెలుపల చేరి పడిపోయిన యెరూషలేము దేవాలయము విషయము ఏడుచు కట్టుటకు సెలవిమ్మని యెహోవా దేవునికి ప్రార్థించుతున్నారు. దినమంతటిలోని 24 గంటలు కూడా, అనగా సంవత్సరానికి 365 రోజులు ఈ పడమటి గోడ దగ్గర యూదులు ఏడుస్తూ ఉంటారు. కనుక ఈ పడమటి గోడ వెయిలింగ్ వాల్ అని పిలువబడుచున్నది. ఈ డోమ్ ఆఫ్ the rock ప్రాంగణము 1967లో జరిగిన 7 దినముల యుద్ధం వరకు మహమ్మదీల పాలనలో ఉండెను. కానీ 1967లో జరిగిన యుద్ధమందు యెరూషలేము పట్టణమంతయు పూర్తిగా యూదుల వశమైనది. కానీ ఐక్యరాజ్య సమితి వారి ఆదేశ ప్రకారం మసీదు ప్రాంగణం మాత్రం యెరూషలేములో నివసించుచున్న మహమ్మదీయులకు ఇవ్వబడింది. సీయోను కొండ. సీయోను కొండ చాలా పెద్దదై యెరూషలేము పట్టణం యొక్క ఎక్కువ భాగం కలిగిన కొండగా ఉన్నది. ఈ కొండకు తూర్పు వైపున టొరోపియన్ లోయ ఉన్నది. యెరూషలేము పట్టణం పడమటి వైపు హిన్నోము లోయ కలదు. యెరూషలేము పట్టణం యొక్క పడమటి ప్రాకారము ఈ కొండపై కలదు. ఈ కొండ మధ్య తూర్పు పడమరగా ఒక లోయ కలదు. అందువలన ఈ కొండ రెండు భాగములుగా, ఉత్తరపు కొండ, దక్షిణపు కొండగా ఉన్నది. కొండపై నుండి పట్టణపు దక్షిణ దిక్కున బయటికి వచ్చుటకు సీయోను గుమ్మము అను పేరు గల ద్వారము కలదు. సీయోను గుమ్మమునకు వెలుపట ప్రభురాత్రి భోజనం చేసిన మేడగది కలదు. అపోస్తలుల కార్యములు 1-2 అధ్యాయాలలో 120 మంది ప్రార్థించిన మేడగది ఇదే. పరిశుద్ధాత్ముడు పెంతెకోస్తు దినమున భూమి మీదికి దిగి వచ్చినప్పుడు పేతురు సువార్త ప్రకటించగా నమ్మిన వారు బాప్తిస్మము పొందుట, సంఘము ఏర్పడుట జరిగినందున ఆ మేడగదిని ప్రపంచమంతటిలో ఉన్న సార్వత్రిక సంఘమునకు తల్లిగా ఎంచారు. దీనికి సమీపములోని శిష్యుడైన యోహానుతో కూడా యేసు తల్లి అయిన మరియ నివసించిన స్థలము, ఆమె సమాధి, దానిపై కట్టబడిన పరిశుద్ధ మేరీ ఆలయము ఉన్నది.
సీయోను కొండపైనే రాజైన హేరోదు తన నివాసమును కట్టించుకున్నాడు. ఈ కొండపైనే యాజకుల నివాసములు, ప్రధాన యాజకులైన అన్నా, కయపాల నివాసములు ఉండెనని ముందుగా చూచితిమి. సీయోను కొండపైనే యెరూషలేము యొక్క ఎక్కువ భాగం ఉన్నందున కొన్ని పర్యాయములు యెరూషలేము పట్టణము సీయోను అని పిలువబడుచున్నది. ఈ కొండపై పడమటి నుండి పట్టణపు జాఫా గుమ్మము గుండా యొప్పేకు పోవుటకు దారి కలదు. ఈ కొండకు ఉత్తర దిక్కున ప్రస్తుతము క్రైస్తవులు నివసించు కాలనీ ఉన్నది. దావీదుపురము లేదా సీయోను కోట అను కొండ. ఈ కొండపై ముందుగా యెబూషీయులు నివసించిరి. న్యాయాధిపతులు 1:21లో ఉన్నట్టుగా ఇజ్రాయేలీయులు వారిని వెళ్ళగొట్టలేదు. కానీ 2వ సమూయేలు 5:7లో రాజైన దావీదు యెబూషీయులను హతము చేసి స్వాధీనపరుచుకొని దానికి దావీదుపురం అని పేరు పెట్టెను. ఇది దావీదు తనకు నివాసముగా కట్టించుకున్న భవనముల ప్రాంతము. ఇందులోనే యూదారాజుల సమాధులు కలవు. ఒలీవల కొండ. ఇది యేసు ప్రభువు ప్రార్థించిన ప్రార్థన నేర్పించిన కొండ. ఈ కొండ యెరూషలేమునకు తూర్పు వైపున కిద్రోను లోయకు పైగా సముద్ర మట్టమునకు 2000 అడుగు వందల ఎత్తున ఉన్నది. ఈ కొండకు తూర్పు వైపు బేతనియా పట్టణము ఉన్నది. బేతనియా యెరూషలేమునకు 2 మైళ్ళ దూరము. ఈ కొండపైనే గెత్సెమనే స్థలంలో యేసు ప్రభువు రాత్రి జాములలో ప్రార్థన చేసేవాడు. ఈ కొండపై శిష్యుడైన యోహానును అలాగే జెబెదయికి సొంతమైన ఒలీవల చెట్ల తోట ఉన్నది. ఈ కొండ మీదనే పడమటి వైపున శిష్యులకు ప్రభువు ప్రార్థించు విధమును అనగా పరలోక ప్రార్థనను నేర్పించాడు. ప్రభువు అప్పగించబడిన రాత్రి పేతురు, యాకోబు, యోహానులను వెంట పెట్టుకొని ఒక ఒలీవ చెట్టు మొద్దు దగ్గర వారిని విడిచి రాతి వేత దూరమున ప్రార్థనలో గడిపెను. శిష్యులు నిద్రించిన ఒలీవ చెట్టు నేటికి ఉన్నది. ఒలీవల చెట్టు మొక్కలు 2000 సంవత్సరాల నాటివైనను ఆ మొద్దుల నుండి జీవము కలిగి మళ్ళీ చిగురిస్తాయి. ఇస్కరియోతు యూదా ప్రభువును పట్టించిన స్థలముపై ఒక ఆలయము కట్టబడింది. ఇక్కడి నుండి ప్రధాన యాజకుడైన అన్నా ఇంటి వరకు యేసును ఈడ్చుకొని పోయారని లూకా 22:54లో ఉన్నది. ఈ స్థలం నుండి యెరూషలేము దేవాలయము 1.4 కిలోమీటర్ల దూరంలో మోరియా పర్వతంపై ఉన్నందున ఇక్కడ నుండి ప్రధాన యాజకుని ఇల్లు సీయోను కొండ మీద అనగా 1.5 కిలోమీటర్ల దూరమున ఉన్నందునను గెత్సెమనే నుండి ఒలీవల కొండ క్రిందనున్న కిద్రోను మార్గమున మోరియా కొండపైకి, ఆ కొండ దిగువనున్న టెరోపెన్ లోయ గుండా సీయోను కొండపైనున్న ప్రధాన యాజకునికి ఇంటికి అనగా W ఆకారం నుండి మార్గము సుమారు 3 కిలోమీటర్ల దూరము రాత్రి వేళ కొండల మీదనున్న రాళ్ల మధ్య యేసు ఈడవబడెను.
ఇక్కడ నుండి టెరోపియన్ లోయ గుండా పిలాతు అధికార మందిరపు దగ్గరికి, అక్కడ నుండి హేరోదు యొద్దకు, మరలా పిలాతు యొద్దకు తీసుకొని పోబడెను. ఆ సమయంలో ఆయన కీర్తన 129:3 వచనంలో చెప్పబడినట్టుగా, దున్నువారు నా వీపు మీద దున్నిరి అని రాయబడి ఉన్నది, వారు చాళ్లను పొడుగుగా చేసిరి అని చెప్పిన లేఖనమును బట్టి ఆయన శరీరము అనగా పైనున్న చర్మము మాంసము చీలిన సంగతిని అర్థము చేసుకోగలము. ఒలీవల కొండ మీద ఎత్తైన భాగము నుండి యేసు ప్రభు ఆరోహణమై పరమునకు చేర్చుకొనబడెను. ఆరోహణమైన స్థలముపై ఒక దేవాలయము కట్టబడి ఉన్నది. అపోస్తల కార్యం 1:11లో ఉన్నట్టు ఈ కొండపైకి ప్రభువు మరల తన రెండవ రాకడలో దిగి వచ్చునని నమ్ముచున్నాము. గోల్గాతా. గోల్గాతా అనే హెబ్రీ పదమునకు కల్వరి అను లాటిన్ పదమునకు కపాలము అని అర్థము. ఈ స్థలము యెరూషలేము పట్టణమునకు ఉత్తరముగా దమస్కు గుమ్మము గుండా దమస్కు పట్టణమునకు వెళ్ళు రహదారిలో యెరూషలేము పట్టణ ప్రాకారమునకు 70 అడుగుల సమీపములో ఉన్నది. దీనికి మానవ కపాలపు ఆకారము కలదు. ఈ కొండపై యేసు ప్రభువు శిలువ మీద వ్రేలాడదీయబడి చనిపోయెను. వ్రేలాడదీసి చంపు అలవాటు యూదులకు లేదు. ఇది రోమీయులు శిక్షించు విధానము. ధర్మశాస్త్రంలో ద్వితీయోపదేశ కాండము 21:23 మ్రాను మీద వ్రేలాడదీయబడినవాడు శాపగ్రస్తుడు అని వ్రాయబడినట్టు ధర్మశాస్త్రము నెరవేర్చినట్లుగా కల్వరి కొండపై వ్రేలాడదీయబడి చనిపోయెను. సమీపములో ఉన్న అరిమతయియ యోసేపు తన కొరకై తొలిపించుకున్న రాతి సమాధిలో మత్తయి 27:60 ప్రకారం సమాధి చేయబడెను. కానీ ప్రభువు తిరిగి లేచినందున ఆ సమాధి నేటికి ఖాళీగా ఉన్నది. ప్రభువు ఒలీవల కొండ మీద నుండి ఈడవబడగా మోరియా కొండ, సీయోను కొండ, కల్వరి కొండలపై చిందించిన యేసు రక్తము ఎందుకు చిందించబడినది? ఆయన శరీరం అంతయు దున్నబడినట్లు ఎందుకు గాయపరచబడినది? క్రీస్తు తన శరీరమందు ఎందుకు అన్ని పాట్లు పడిరి? యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును అని 1వ యోహాను 1:7లో రాయబడినది. మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద మోపబడెను. అతడు పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా 53:5. మన పాప క్షమాపణ కొరకై గాయపరచబడిన యేసు, రక్తము చిందించిన యేసును ఆశ్రయించి పాప క్షమాపణ పొందితివా లేదా? ఇది ప్రాముఖ్యమైన అంశము. రెండవదిగా క్రీస్తు సంఘము అను ఆయన శరీరము కొరకు పాట్లు పడెను. అందులో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను అని పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక 1:24లో చెప్తూ ఉన్నాడు. ప్రభువునందు జీవించు ప్రతి ఒక్కరూ సంఘం యొక్క క్షేమము కొరకు పాట్లు పడవలనని నేర్చుకుంటా రెండవ ప్రాముఖ్యమైన అంశము.